అందరికీ నమస్కారం. మారుతున్నటువంటి గ్రహాలతో పాటు కొన్నిసార్లు గ్రహాలు తిరుగుతూ వెనక్కి తిరగడం ఇలాంటివన్నీ కూడా మనం వింటూ ఉంటాం. దీన్నే వక్రగతి అంటూ ఉంటాం. ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మనకు ఉండేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి? గోచార రీత్యా తిరుగుతున్నటువంటి గ్రహాల్లో ముఖ్యంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి గ్రహాలు ఉంటాయి. చెప్పాలంటే శని, గురువు, ఈ గ్రహాల యొక్క దృష్టి కానీ, కదలిక కానీ, వక్రగతి కానీ ఇవన్నీ కూడా మన మీద, మన జీవితాల మీద ప్రభావాన్ని ఎక్కువగా చూపెడతాయి అంటారు. మరి అలాంటి గ్రహమైనటువంటి శని గ్రహం ఈ జూన్ 30వ తారీఖు నుండి రాబోయే అంటే జూన్ 30, 2024 నుండి నవంబర్ 15 వరకు వక్రగతిలోకి రాబోతుంది. మరి ఇలా వక్రగతిలోకి వచ్చినప్పుడు ఏదైనా అంటే మంచి కానీ చెడు కానీ ఎలా ఉంటుంది, అది కూడా ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుంది అనేది తెలుసుకునే ముందుగా అసలు శనిగ్రహం అంటే ఇది వాయుగ్రహం అని మనకు తెలుసు. శనిగ్రహము ఇది ఒక రకంగా చెప్పాలంటే చాలా డిసిప్లినరీ గ్రహము అని చెప్తాం. ఏదైనా ఇవ్వాలి, ఏదైనా అంటే కూడా చాలా సిస్టమేటిక్గా ఒక నిబద్ధతతో, క్రమశిక్షణ ఇవన్నీ కలిగి ఉన్నప్పుడు మనకు దాని యొక్క ఫలితం వస్తుంది అని మనకు తెలుసు. ఏదైనా తొందరగా కాకుండా దాన్ని కొంత దాని యొక్క ప్రభావాన్ని పొందిన తర్వాత ఫలితాన్ని పొందేటువంటి స్థితి కూడా మనకు శనిగ్రహం నుండి వస్తుంది. మరి అలా ఒక్కొక్క రాశి మీద ఈ ప్రభావం ఎలా ఉంటుంది? అయితే ఇప్పుడు వక్రగతి అంటే ఏంటి? వక్రగతి అంటే ఏ గ్రహమైనా వెనక్కి తిరుగుతుందా అంటే మనకు తెలిసినంత వరకు రాహుకేతువులు మాత్రం అపసవ్య మార్గంలో ఉంటాయి. కానీ కొన్నిసార్లు గ్రహాలు మరి వాటి యొక్క వేగాన్ని అలా తిరుగుతూ ఉన్నప్పుడు భూమికి దగ్గరగా వచ్చినప్పుడు అవి వెనక్కి తిరుగుతున్నట్టుగా కనిపించేటువంటి భ్రమపడేటువంటి స్థితి ఒకటి ఉంటుంది. అది దగ్గరగా ఉన్నప్పుడు దాన్ని వక్రగతి అంటాం. అయితే ఈ వక్రగతిలో తిరిగినప్పుడు ఎలా ఉంటుంది అంటే మరి జన్మజాతకంలోనే వక్రగతి ఉందా, లేదు అలా ఉన్నప్పుడు శని వక్రగతి ఉందా, ఎలా ఉంది ఏంటి అన్నది ఈ ప్రభావాలు చూసేటప్పుడు తెలుస్తుంది. అంటే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు శని ఎక్కడ వక్రగతి పొందబోతుంది, ఎక్కడ వక్రగతి పొందబోతుంది అంటే కుంభరాశిలో దాదాపుగా చెప్పాలంటే మొదట 3 నెలలు గురు నక్షత్రం మీద, తదుపరి శతభిష నక్షత్రం మీద ఈ వక్రగతి అక్కడ నుండి వక్రగతి అనమాట. అంటే 4.5 నెలలు దాదాపు 139 రోజుల వరకు శని యొక్క వక్రగతి ఉంటుంది. ఈ 139 రోజుల వక్రగతి వల్ల మనకు ఎలాంటి ప్రభావం చూపడుతుంది అన్నది ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది, దీనివల్ల అంటే ఈ వక్రగతి వల్ల పొందేటువంటి ప్రభావాన్ని మంచిగానే చెడుగానే దాన్ని తీసుకోవడం కోసం ఏదైనా పరిహారాలు ఉంటాయా? మరి మనం ఈ 5 నెలల కాలంలో ఏం చేయాలి, ఎలా చేయాలి, దాని యొక్క పూర్తి ఫలితాన్ని పొందాలి అంటే ఏం చేయాలి? అసలు ఈ వక్రగతి మూలంగా ఎందుకు మనకి వక్రగతి వల్ల నిజంగా లాభం జరుగుతుందా అంటే, చాలా వరకు మనకు శనిగ్రహం గురించి చెప్పేటువంటిది ఏంటి అంటే, ఎవరైనా సరే అంటే లాభము అనేటువంటిది అంటే శని యొక్క మనకు ఇంతకు ముందు ఉన్నటువంటి కాలంలో ఏదైనా ఇవ్వాల్సినటువంటి మంచి ఇవ్వకపోయినా, దాన్ని పొందవలసినటువంటి ఫలితాన్ని పొందకపోయినా మళ్ళీ శనిశ్చరుడు వక్రగతిలో మనకు ఇవ్వాల్సిన ఫలితాన్ని ఇవ్వడం కోసం వస్తారు అన్నది చెప్తూ ఉంటారు. మరి అలాంటి సమయం కాబట్టి ఒక్కొక్క రాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. ఇప్పుడు సింహరాశి వారికి ఇప్పుడు జరగబోయేటువంటి ఏదైతే వక్రగతి ఉందో, అంటే శనిశ్చరుడు ఈ జూన్ 30వ తారీఖు నుండి నవంబర్ 15 వరకు వక్రించి ఉంటాడు. వక్రించినటువంటి చలనం ఉంటుంది. శని యొక్క వక్రగతి నడుస్తూ ఉంటుంది. మరి ఈ కాలంలో సింహరాశి వారికి ఎలా ఉంటుంది? ఈ కాలంలో సింహరాశి వారికి ఎలా ఉంటుంది అంటే, కుంభరాశి మనం కనుక చూసినట్టయితే కుంభరాశిలో జరగబోయేటువంటి వక్రగతి సింహరాశి వారికి 7వ స్థానం అవుతుంది. అలాగే దానికంటే ముందున్నటువంటి స్థానం కనుక చూస్తే 6వ స్థానం అవుతుంది. 6, 7 ఈ రెండు కనుక చూస్తే ఇచ్చేటువంటి ఫలితాలు ఏంటి అంటే, 7వది మంచి వ్యాపారము, అలాగే జీవిత భాగస్వామ్య స్థితి, ఈ రెంటిని మనకు చూపెడుతుంది. అలాగే 6వ స్థానం చూసేసరికి మనకు శత్రు, రోగ, ఈ తర్వాత మనకు అప్పులు, ఇవన్నీ రుణము, ఇవి కదా మనకు కనిపించేటువంటివి. మరి ఇలాంటి పరిస్థితులలో ఎవరైనా సరే సింహరాశిలో పుట్టినటువంటి వారు ఇంతకుముందు వారి జన్మజాతకంలో కనుక తప్పనిసరిగా వీరికి వాళ్ళు పుట్టినప్పుడు ఏదైనా మనం ఇందాక చెప్పినటువంటి స్థితిగతులు అంటే ఏంటంటే ఏదైనా అర్ధాష్టమ శని, అష్టమ శని, శని దశ ఇలాంటి వాటిల్లో ఉంటే సంతోషం. అలా కాదు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఏదైనా శని అంతర్దశ దశ నడుస్తున్నా కూడా సంతోషం. లేదు ఎవరికైనా మంగళ దశ నడుస్తున్నా సంతోషం. ఇలాంటివి ఏవైనా నడుస్తూ ఉంటే చాలా తప్పనిసరిగా ఇవన్నీ కూడా పాజిటివ్ ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితి. అంతేకాదు అలా కాదు మాకేం లేదు ఇప్పుడు ఏమీ లేదు అంటే తప్పనిసరిగా కొద్దిగా కొన్ని నియమాలను పాటించడం అనేటువంటిది ఉంటుంది. అయితే వీరికి ఏ ఏ వాటి మీద మనకు ఫలితం వస్తుంది, ఏ దాంట్లో మంచి జరుగుతుంది చెడు జరుగుతుంది అన్నప్పటికీ కూడా ఏ విషయాల్లో జరుగుతుంది అంటే మీరు ముఖ్యంగా వైవాహిక సంబంధాల్లోనూ, తర్వాత ఆరోగ్యరీత్యా, ఈ రెండు మీద చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యరీత్యా అలాగే మనం పెట్టేటువంటి డబ్బులు ఎక్కడైనా పెట్టినా, లేదు ఎవరికైనా అప్పులు ఇచ్చినా తీసుకున్నా, అలాగే శత్రువులు, మనం శత్రువులు అనేది చాలా వరకు మనకు సంపాదన ఉన్నప్పుడు పెరగవచ్చు, లేదు మన మీద ఈర్ష్యా ద్వేషాల మీద కూడా పెరగవచ్చు. కాబట్టి వ్యాపార సంబంధంలో ఉండేటువంటి ఏవైనా విపత్తులు వచ్చినా ఇలాంటప్పుడు శత్రువుల యొక్క పెరుగుదల అనేది కనిపిస్తుంది. కాబట్టి మీరు ఎవరైనా భాగస్వామ్య వ్యాపారం చేస్తుంటే జాగ్రత్త. ఇంట్లో ఉన్నటువంటి భర్త కానీ భార్య కానీ దాన్ని బట్టి మీ జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. ఇవి కాకుండా ఆరోగ్యరీత్యా కొంత ఏదైనా చిన్నది వచ్చినా పెద్దది వచ్చినా ఆరోగ్యరీత్యా కొద్దిగా అంటే ఏదొచ్చినా పర్వాలేదులే ఇది తగ్గుతుంది అనేటువంటి విషయం కాకుండా ఎప్పటికప్పుడు దాని యొక్క కావాల్సినటువంటి వైద్య సహాయం తీసుకోవడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి విషయంగా చెప్పొచ్చు. అట్లాగే ఎవరిదైనా అప్పులు ఇచ్చినా తీసుకున్నా జాగ్రత్తగా ఉండాలి. అంటే సరి అయినటువంటి లెక్కలు అవి రాసుకోవడం అనేటువంటి చక్కగా అది తప్పనిసరిగా ఆ పని చేస్తూ ఉండాలి, లేకపోతే కష్టం అవుతుంది. అలాగే శత్రువులు అంటే మనం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని శత్రుత్వం మాత్రం తెచ్చుకోకూడదు. అయినా సరే ఇలా ఉన్నా మనకు ఎంత నెగిటివ్ జరుగుతుందా అన్నది కాదు, మీరు ఇది ఏది నెగిటివ్గా ఉండకుండా ఉండాలంటే చెప్పబోయేటువంటి పరిహారాలని తప్పకుండా చేసుకున్నట్టయితే అంత పాజిటివ్గా ఉంటుంది అని చెప్పచ్చు. ఇప్పటి వరకు మనం ఈ రాశి ఫలితాలను చూసాం కదా. అయితే అందరికీ లాభమా నష్టమా అన్నది కాదు. శనిశ్చరుడు అంటేనే క్రమశిక్షణ. నిజానికి మన జన్మ కుండలిలో మనకి ఇంతకుముందు అంటే పుట్టినప్పుడు ఎప్పుడైనా సరే ఎవరికైనా అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, శని దశ కానీ, శని అంతర్దశలు కానీ ఉన్నట్టయితే అటువంటి వారికి తప్పకుండా ఇలా శని వక్రగతిలో ఉన్నప్పుడు మనకి చాలా వక్రగతిలో ఉన్నప్పుడు శుభ ఫలితాలు పొందుతాయి అని చెప్పొచ్చు. అలా కాదు, ఇవేవి లేవు కానీ మరి అర్ధాష్టమ శని ఇలాంటివి ఏదో ఒకటి ఉంది, లేదు ఇది లేదు, ఇవి లేదు మనకు జన్మజాతకంలో అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి కాలంలో అంటే మీరు జన్మజాతకంలో కాకుండా గోచార రీత్యా ఎవరికైనా అర్ధాష్టమ శని, అష్టమ శని, శని దశ నడుస్తున్నా ఇప్పుడు కూడా ఆ ఫలితం ఉంటుంది. ఇంతేకాదు ఎవరికైనా మరి మంగళ దశ నడుస్తున్నా కూడా దీనివల్ల శుభ ఫలితాలు జరుగుతాయని చెప్పవచ్చు. ఇలా కాదు మాకేమీ ఈ శుభ మంగళ దశ లేదు, అర్ధాష్టమ ఇవేమీ లేవు, మరి అలాంటప్పుడు ఇప్పుడు వస్తున్నటువంటి ఈ శని వక్రగతి వల్ల మేము ఏం చేసుకుంటే మాకు దానివల్ల వచ్చేటువంటి నష్టాలు రాకుండా ఉండి పొందబోయేటువంటి శుభ ఫలితాలు మాకు పొందాలి అని అనుకునేటువంటి వారు చేయవలసినటువంటిది ఏమి? ముఖ్యంగా శనివారం రోజు ఎవరైనా సరే ఈ శని వక్రగతిలో దాని ఫలితాలు పొందాలి అంటే శనివారం రోజు ముఖ్యంగా మనం శనివార వ్రతం అంటే శనివారం రోజు ప్రత్యేకించి ఏ రకమైనటువంటి మద్య మాంస ఆదులు ఉంటాయి కదా, వీటిని కూడా స్వీకరించకుండా ఉండడం, శనివారం రోజు వీలైనంత వరకు ఏకభుక్తం తీసుకోవడం, దీనితో పాటు మీకు వీలైతే అంటే నవగ్రహ మండపానికి వెళ్ళడం, లేదు ఇంట్లోనే శని గ్రహ స్తోత్రాన్ని చదువుకోవడం, ఇలా కాదు అంటే కనీసం ఏదో ఒక రోజు వారంలో ఒక రోజు చొప్పున ఇంట్లోనైనా బయటైనా దేవాలయంలో అయినా శివాభిషేకం చేయించడం. ఇవి కాకుండా వీలైనంత వరకు, ఎందుకంటే శనీశ్వరుడు ఆనందపడేది ఎక్కడ అంటే ఎవరైనా సరే బాగా కర్మచారులు ఉంటే వారికి ఏదైనా మీకు వీలైనట్టుగా కాసింత అన్నదానం చేయడము, అన్నం పెట్టడం, లేదు అంటే ఏదైనా వస్త్రదానం చేయడం, ఇలాంటివి చేయడం అనేటువంటిది మనం చేయాలి. అలా కాదు ఎవరైనా అంగవైకల్యంతో ఉన్నటువంటి వారికి కూడా మనం సహాయం చేయడం, వృద్ధులు, ముఖ్యంగా వృద్ధుల సేవ, మన ఇంట్లో వాళ్ళు అవనివ్వండి బయట వాళ్ళు అవనివ్వండి, ఎవరైనా వృద్ధులు ఉన్నట్టయితే వారి యొక్క సేవ, ఇలాంటివి మనం చేసినట్టయితే శనిశ్చరుడు మన మీద కరుణ పొందుతాడు, మనకి దయ చూపెడతాడు. ఇది మనకు పాజిటివ్గా ఉంటుంది. అందువల్ల ఇది దీనితో పాటు ముఖ్యంగా ఎవరైనా సరే విష్ణువుకు సంబంధించినటువంటి స్తోత్రాల్ని చదువుకోవడం అనేటువంటిది చేసినట్టయితే మనకు తప్పనిసరిగా పాజిటివ్ ఈ వక్రగతి ఉన్నటువంటి 4.5 నెలల కాలంలో చాలా పాజిటివ్గా మన యొక్క స్థితిగతులు ఉంటాయి అని చెప్పచ్చు. నమస్తే. అందరూ సుఖంగా ఉండాలని, అందులో మనం ఉండాలని కోరుకుంటూ శుభం భూయాత్.